హాయ్ అండి, నమస్తే. శ్రీనివాసం నుంచి నేను పార్థని. పూజ గదిలో మనం రాగి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ, కంచు చెంబు కానీ, వెండి చెంబు కానీ, ఒక గ్లాసులో కానీ నీళ్ళు ఎందుకు పెట్టుకోవాలి? పూజ గదిలో రాగి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ, లేకపోతే కంచు కానీ, వెండి కానీ, అలాంటి దాంట్లో చెంబులో ఒక చెంబు కానీ గ్లాసు కానీ నీళ్ళు ఎందుకు పెట్టుకోవాలి? అలా నీళ్లు పెట్టుకోవడం వల్ల లాభం ఏంటి? ఆ నీటి గురించి, అలా పెట్టుకున్న నీటి గురించి నాకు తెలిసిన సమాచారాన్ని మీ ముందు ఉంచడానికి ఈరోజు వచ్చాను నా వీడియోలో. ఒకసారి చూద్దామా మరి దాని సంగతి ఏంటో.
పూజ గదిలో నీటిని ఉంచి ప్రార్థించడం ద్వారా సర్వదేవతలు సంతృప్తి చెందుతారని విశ్వాసం. మహానైవేద్యం కంటే నీటిని ఉంచి పూజించడం ద్వారా దేవతలు సంతృప్తి చెందడంతో పాటు కోరిన వరాలు ఇస్తారని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. రాగి చెంబులో మంచినీటిని ఉంచి మంత్రపఠనం చేశాక ఆ నీటిని సేవించడం ద్వారా అనారోగ్య సమస్యలు ఉండవు. ప్రతిరోజు పూజ సమయంలో నీటిని ఉంచి తీర్థంగా సేవిస్తే సమస్త దోషాలు ఉండవు. ఈ నీటిని రోజు మార్చి రోజు చెట్లకి పోయడం చేస్తూ ఉండాలి. పూజ చేసేటప్పుడు ఆ పాత్రలోని నీటిలో భగవంతుడి శక్తి నిక్షిప్త నిక్షిప్తమవుతుందని నమ్ముతారు. ఇంటికి శుభాలను తీసుకువస్తుందని, మంచి జరుగుతుందని భావిస్తారు. రాగి చెంబులో ఉన్న నీళ్లు ముక్కోటి దేవతలకు ప్రీతిపాత్రమైన ఆవాస స్థలం. అందుకే రాగి పాత్రలో నీటిని ఉంచడం వల్ల ఆ నీటిలో దేవతలు నివసిస్తారని నమ్ముతారు. కాబట్టి పూజ గదిలో రాగి చెంబులో నీటిని ఉంచడం చాలా మంచిది. అలాగే పూజ గదిని సంప్రోక్షణ చేయడానికి ఈ నీటిని వాడవచ్చు. ఈ నీటిని సంప్రోక్షణ చేయడానికి వాడటం వల్ల దేవతలు సంతోషిస్తారు. రాగి చెంబులో ఉన్న పాత నీటిని ఇంటి ముందు ఉన్న తులసి కోటలో పోసి రాగి చెంబును శుభ్రంగా కడిగి అందులో కొత్త నీళ్లు నింపి పూజ గదిలో పెట్టుకోవాలి. పూజానంతరము ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తీర్థాన్ని తీసుకుంటాం. పూజ చేసిన తర్వాత తీసుకున్న తీర్థంలో భగవంతుడి శక్తి నిక్షిప్తమై అది కుటుంబానికి శుభాలనైతే చేకూరుస్తుంది. అందరి ఇళ్లలో పూజ గది లేదా పూజకు సంబంధించి ప్రత్యేకమైన మందిరం ఉంటుంది కదా. ఇలా ఉండడం వల్ల శాంతి, సానుకూల శక్తి అనే అనేవి పెరుగుతాయి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. హిందూ సాంప్రదాయం ప్రకారము వారి పద్ధతులకు అనుగుణంగా దేవుని విగ్రహాలు లేదా ఫోటోలు ఉంటాయి. అలాగే పూజలు కూడా చేస్తుంటాం. అయితే హిందూ మతంలో నీటిని ఎంతో పవిత్రంగా భావిస్తారు. ప్రతి కర్మకు నీరు ఎంతో అవసరం. అయితే పూజ గదిలో మనం నీరు పెట్టుకోవడం చాలా అవసరం. పూజ గదిలో ఇలా చెంబులో నీరు ఉంచడం కూడా ఇంకో కారణం ఉంది. ఏదైనా పాత్రలో నీరు నిల్వ ఉంటే అందులో భగవంతుడు ఉంటాడని నమ్ముతారు. అందుకే చెంబులో నీరు ఉంచుకొని పూజ చేయడం సాంప్రదాయం. పూజకు ముందు విగ్రహాలను నీళ్లతో కొంతమంది శుభ్రం చేసుకుంటారు. పూజ గదిని సంప్రోక్షణ చేసుకోవాలి. ఇలా పరిశుభ్రంగా ఉంటే ఇంట్లోకి దేవతలు వస్తారని ప్రతీతి. ఎప్పటికప్పుడు ఆ ఉంచిన నీటిని మారుస్తూ ఉండాలి. పాత నీరును వాడకూడదు. ఒకవేళ పాత నీరు ఉంటే తులసి మొక్కలో పోసుకోవాలి. నీళ్ళ విషయంలో జాగ్రత్తలు పాటించి దేవుడికి పూజ చేయడం మంచిది. అలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. అలాగే పూజ చేసేటప్పుడు గంటను మోగించడం కూడా దుష్ట శక్తులను, ప్రతికూల శక్తులను పా పారదోలేందుకేనని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు.
ఇదండి పూజ గదిలో పాత్రలో నీటిని ఎందుకు ఉంచాలి అన్న విషయాన్ని, నాకు తెలిసిన విషయాన్ని మీ ముందు ఉంచాను. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. వీడియో చూసిన వెంటనే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరించండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.